Katasani ఓబుల్ రెడ్డిని గత సంవత్సరం మే నెలలో జరిగిన మార్కెట్, బనాంపల్లి మార్కెట్లో జరిగిన ఒక అటాక్కి సంబంధించి అతని పైన కేసు అయింది. ఆ కేసులో విచారణలో భాగంగా ఈరోజు రమ్మని గతంలో నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని మీద అతను హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి అడ్వకేట్ ప్రజెన్స్లో నన్ను విచారించాలని గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వులు తెచ్చుకోవడం జరిగింది. గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు అడ్వకేట్ ప్రజెన్స్లో అతన్ని విచారణ చేసి విచారణలో భాగంగా స్టేట్మెంట్ రికార్డ్ చేసి పంపించడం జరిగింది.
ఈ కేసులో ఏం నమోదైంది?
అతను A1.
ఈయనపై ఎన్ని కేసులు ఉన్నాయి సార్?
ఎవరిపైన
ఎన్ని కేసులు?
మొత్తం 3 కేసులు ఉన్నాయి ఇప్పటికే.
ఇతనితో పాటు ఇంకెవరైనా?
ఆ కేసులో అతని అనుచరులు దుర్గా, టోపీ అబ్బాస్, అనిల్ కొంతమంది ఉన్నారు. ఇంకా
సార్, ఇటీవల ఒక 3-4 డేస్ క్రితము ఆయన.
ఆ రోజు నమోదైంది దానిపైన. ఆ రోజే ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది అతని పైన. ఆ కేసు కూడా విచారణలో ఉంది. Of 2024.